ఈరోజు పాయసంలాగా అంటే బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకుందాము. మొన్న ఉగ్గు పౌడర్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఎట్లా తీయగా అంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో పాలు వేసుకుని ఎట్లా తినాలి అంటే జావా, తీపి జావా ఎలా చేసుకోవాలి చూసుకుందాము. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని జావగా చేసుకోవచ్చు, చక్కెర వేసుకుని జావగా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. అయితే దీన్ని అట్లు వేసుకోవచ్చు, కాస్త రాత్రి నానబెట్టేసి పొద్దున్న మళ్ళీ మిక్సీ పెట్టేసుకుని దోశలు వేసేసుకోవచ్చు హ్యాపీగా. ఉప్మా చేసుకోవచ్చు. ఇలాగా తీపి జావా కొంచెం ఉప్పు వేసుకుని ఉప్పు జావా ఏదైనా చేసుకోవచ్చు. చాలా రకాలు వాడుకోవచ్చు దీన్ని. ఇందులో అన్నీ ఉన్నాయి కదా, మొక్కజొన్న పిండి అన్నీ ఉన్నాయి కదా, అందువల్ల అన్నమాట. బియ్యం, కందిపప్పు అన్నీ ఉన్నాయి, పెసరపప్పు అన్నీ ఉన్నాయి. సో దోశలు నానక్కర్లేదు, మిక్సీ పట్టేసుకుని వేసేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఫస్ట్ పాలతో ఎలా చేయాలి, తీయగా తీపి జావా ఎలా చేసుకోవాలో చూద్దాము. మీకు రీక్యాప్ కూడా పెడతాను వీడియో, ఇది ఎలా చేశాను అంటే ఈ ఇంట్రడక్షన్ తర్వాత ఆ వీడియో వచ్చి అప్పుడు మళ్ళీ ఇది ఎలా తయారు చేసుకోవాలి వస్తుంది. కన్ఫ్యూజ్ కావద్దు ప్లీజ్. ఇది పెద్దవాళ్ళ కోసం చెప్తున్న ఉగ్గు. నేను జ్వరాలు పడి లేస్తాను కదా, నాకు చాలా నీరసంగా ఉంటుంది. ఎవరైనా ఇంత వండి పెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ వండుకోలేను కదా. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలాగా 4 పప్పులు వేసి మిక్సీ పట్టేసి, నేనేమి కడిగి నానబోసి ఆరబెట్టి చేయనండి, అన్నీ వేయించేస్తాను. అన్నీ ఏం చేస్తానంటే ఒకసారి జల్లించేసి అందులో ఉన్న పొడుము లాంటిదంతా జారిపోయి రాలిపోయిన తర్వాత డైరెక్ట్ బూర్ల ముకుల్లో ఒకటి ఒకటి అంటే విడివిడి విడివిడిగా వేయించేసి పొడుము కొట్టేసి ఉంచుకుంటాను. దాన్ని మరీ ఒంట్లో బాగోక నీరసంగా ఉండి ఈరోజు ఏంటో నాయనా అనుకున్న పరిస్థితుల్లో పెద్ద ఎక్కువ కాదు, 2 చెంచాలు అలా నీళ్ళలో వేసి ఉడకబెట్టుకుంటాను. ఉప్పు, జీలకర్ర, వాము వేసి కమ్మ కడుపులోకి వెళ్ళిపోతుంది. నెయ్యి తినేటప్పుడు నెయ్యి బాగా వేసుకుంటాను, 2 చెంచాల దాకా నెయ్యి వేసేసుకుంటాను.
చిన్న చెంచాతో, పెద్ద చెంచాతో కాదు, నెయ్యి మంచిగా వేసుకుని కలిపేసుకుని కొంచెం జారు జారుగా, మరీ సూపులాగా పలచగా కాకుండా చేసుకుని తినేస్తాను అన్నమాట. సాయంత్రానికి బలం వచ్చేస్తుంది. అలా చేస్తుంటాను. అయితే ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఏం చేసుకుని ఉంచుకుంటానో మీకు చూపిస్తాను. బియ్యం కప్పుతో 2 కప్పులు, అంటే అర్ధ కేజీ బియ్యం అనుకోవచ్చు. ఒక స్పూను, అంటే పెద్ద స్పూన్తో 2 స్పూన్ల పెసరపప్పు, కందిపప్పు కూడా అంతే 2 స్పూన్లు, వేరుశనగ గుళ్ళు ఓ 2 గుప్పిళ్ళు, తర్వాత ఓట్స్ ఒక కప్పు, బార్లీ ఒక కప్పు, గులసనగపప్పు లేదా పుట్నాల పప్పు మీరేమంటారు నాకు తెలియదు, అదొక 2 స్పూన్లు. రుచికి బలానికి రెండిటికి కలుపుకొని బాదాము, జీడిపప్పు ఎక్కువేయను ఎందుకంటే ఒళ్ళు వచ్చేస్తుంది. అవిసె గింజలు, గుమ్మడి గింజలు. ఓకే, ఇవి బేసిక్ అన్నమాట. ఇవి ఇందులో అంటే ఈ గుమ్మడి గింజలు దొరకలేదనుకోండి పెద్ద పట్టించుకోను, ఈ అవిసె గింజలు దొరకలేదనుకోండి పట్టించుకోను. కానీ జీడిపప్పు బాదాం మాత్రం, జీడిపప్పు బాదాము పల్లీలు మాత్రం ఖచ్చితంగా వేస్తాను. అంటే ఇంతవరకు బేసిక్, ఇవి బేసిక్. ఇవన్నీ విడివిడి విడివిడిగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకోవడమే. అయితే ఈ ఉగ్గులో 2 రకాలు ఉంది. ఒకటి తీపి ఉగ్గు, ఒకటి ఉప్పు ఉగ్గు. ఇంతవరకు చేసి పక్కకు పెట్టుకున్నాక ఉప్పు అంటే కొంచెం మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం చిరు కారంతో, కారం కూడా కాదు దాని ఏమంటారు, రుచిగా ఉండటానికి జీలకర్ర, వాము, ఇలా అవిసె గింజలు, నువ్వులు, కొన్ని మిరియాలు వేస్ట్ చేసేది ఉప్పుతో అంటే స్వీట్ అండ్ హాట్ అనుకోవచ్చు. అట్లా చేసుకుని హాట్ది అంటే ఉప్పుగా ఉండే ఉగ్గు చేసుకుంటాము. స్వీటు ఉగ్గుకి ఏం చేస్తామంటే ఇదిగో ఇట్లా ఇవన్నీ వేసేసిన తర్వాత విడిగా కొంచెం ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష అట్లాంటివన్నీ తీసుకుని మళ్ళీ చిన్న మిక్సీ పట్టేసి ఉంచుకుంటాం అన్నమాట. ఈ ఉగ్గు ఉడకబెట్టేసిన తర్వాత లాస్ట్లో పాలు పోసుకుని ఆ మిక్స్ వేసేసుకుని చక్కెర వేసేసుకుని తినేస్తాం. అంటే యాలకులు అవి కూడా ఉంటాయి వాటిలో. దానివల్ల ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం.
ఇప్పుడు వీటన్నిటిని బియ్యం విడివిడిగా బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, వేరుశనగ గుళ్ళు, ఓట్స్, బార్లీ, కుదిరితే మొక్కజొన్న గింజలు, గులసెనగపప్పు, సజ్జలు, రాగులు ఉంటే కూడా తలో చెంచా వేసుకోవచ్చు. అవి కూడా అలాగే వేయించడమే. ఉత్తి బూర్లు ముకుల్లో నెయ్యి, నూనె ఏమీ తగలకూడదు. వేయించేసి పక్కకు పెట్టుకోవాలి. నా దగ్గర లేవు కాబట్టి ఓన్లీ ఓట్స్, బార్లీయే తీసుకున్నా. సజ్జలు, జొన్నలు, లేకపోతే సజ్జలు, జొన్నలు, రాగులు ఉంటే కనుక ఇలాగే ఇలాంటి కప్పులోనే ఓ రెండు రెండు చెంచాలు తీసుకుని వాటిని కూడా వేయించాలి. ఈ వీటిని కూడా వేయించాలి. బాదం పప్పు, జీడిపప్పు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు. ఇవి గుమ్మడి గింజలు అనేది ఆప్షన్, దొరికితేనే, దొరకలేదనుకోండి చాలా ఖరీదు కాబట్టి పెద్ద పట్టించుకోకర్లేదు. నా దగ్గర ఉన్నాయని వేస్తున్నాను. ఓకే, ఇవన్నీ విడివిడిగా వేయించుకుని మిక్సీ పట్టి ఉంచుకోవడం బేసిక్ ఉగ్గు. వేయించిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బెస్ట్ కావాలంటే కలిపి కూడా చేసుకోవచ్చు. మన దగ్గర మంచి మిక్సీ ఉంది, జారు ఉంది, టక్కున పని అయిపోతుంది అనుకుంటే అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు, లేదా విడివిడిగా చేసుకోవచ్చు. నేనైతే విడివిడిగానే చేసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర జారు చాలా చిన్నది, పొడుముల జారు చాలా చిన్నది, అందుకని నేను అన్నీ విడివిడిగా చేసుకుంటా. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. చిన్నపిల్లలకి అయితే బియ్యం నానబెట్టి ఆరబెట్టి అప్పుడు ఇలా వేయించి మిక్సీ పడతాం. కానీ మనం పెద్దవాళ్ళం కదా, మనకు అంత డీప్ ప్రాసెస్ అవసరం లేదు. మనం ఉత్తి బియ్యాన్ని కూడా వేయించుకోవచ్చు. ఒకటి నెంబర్ 1. రెండు, అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకుల్ని కూడా వేయించేసుకుని చేసుకోవచ్చు. అది ఇంకా బాగా వస్తుంది బియ్యం కంటే. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ రెండు కాకుండా ఇప్పుడు ఇట్లా బియ్యం రవ్వ, మనం ఉప్పుడు పిండి కోసమని బియ్యం రవ్వని కొనుక్కుంటాం కదా, ఇవన్నీ వేయించి ప్రిపేర్ చేస్తూ ఉండగా నాకు కాస్త బన్సీ రవ్వ దొరికింది. బన్సీ రవ్వ నథింగ్ బట్ గోధుమ రవ్వే కదా, అంటే గోధుమలే కదా, అందుకని వేయించేసాను అనమాట. సో ఇప్పుడు నేను సాటిస్ఫాక్షన్గా ఉన్నాను, మొత్తం అన్నీ వేయించాను.
అన్నీ వచ్చినట్టే. ఒక్క రాగులును సజ్జలు రాలేదు, పర్లేదు, నో ప్రాబ్లం. అయినా అవి వచ్చాయనుకోండి రంగు మారిపోయి తినబుద్ధి కాదు, అదో రకమైన రంగు వస్తాయి. అందుకని మనం పెద్దవాళ్ళం కదా, వాటిని చూడంగానే తినలేము. అందుకని ఇలా ఉండటమే కరెక్ట్. అంటే ఇప్పుడు ఇలాగా అన్నీ మిక్సీ పట్టుకోవాలి. బన్సీ రవ్వ ఆల్రెడీ రవ్వ కాబట్టి దాన్ని ఏం మిక్సీ పట్టలేదు, ఆల్రెడీ సన్న రవ్వే అది. అందుకని దాన్ని ఏమి మిక్సీ పట్టలేదు. బియ్యం బరక బరకగానే మిక్సీ పట్టాను, అన్నీ బరకగానే మిక్సీ పట్టాను. అదిగో కార్న్ ఫ్లాక్స్ వేయించినవి అన్నీ, పెసరపప్పు, ఇది ఓట్స్, కందిపప్పు, బార్లీ, పుట్నాల పప్పు లేదా గుల్లశనగపప్పు, ఇది బాదం పప్పు, అదే గుమ్మడి గింజలు, వేరుశనగ గుళ్ళు అన్నీ బరగ్గా పట్టాను. ఇప్పుడు బేసిన్ తీసుకుని ఒకటి ఒకటి వేసుకుంటూ రావడమే. ఫస్ట్ బియ్యం పోద్దాం. బియ్యం పోసి కార్న్ఫ్లాక్స్, బన్సీ రవ్వ, తర్వాత పెసరపప్పు, కందిపప్పు, ఓట్స్, బార్లీ, బాదం, పుట్నాల పప్పు, గుమ్మడి గింజలు, సారీ ఇది జీడిపప్పు, అవిసె గింజల పొడి, వేరుశనగ గుళ్ళు. మధ్యలో నేను వేస్తూ వేస్తూ వీడియోని చూసుకోలేదు, గిన్నెలనే చూస్తున్నాను నేను. ఇవన్నీ కలిపి బాగా కలిపేసి అలా డబ్బాలో పోసేసుకోవాలన్నమాట. ఇలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా గరిటె పెట్టి నీట్గా మొత్తం అడుగు నుంచి పైదాకా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక దీన్ని ఎలా వండుకోవాలి అనేది పార్ట్ 2లో చూద్దాము. ఇది ఇప్పుడు 4 ద్రాక్ష పళ్ళు, ఓ రెండు లేదా 3 మన ఇష్టం, ఓ 2-3 ఖర్జూరాలు, ఓ 2 యాలక్కాయలు అంటే మంచి వాసన రావడానికి, ఓ 4 బాదం పప్పులు. ఇందులో అన్నీ ఉన్నాయి, కానీ నోటికి తగిలితే బాగుంటుంది కదా రుచి రుచిగా ఉంటే. జీడిపప్పులు కూడా అలాగా చిన్న చిన్న ముక్కలు తరిగి సరదాగా వేసుకోవచ్చు. అంటే తినేటప్పుడు ఒక అట్రాక్షన్, ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లేకపోతే ఇది కూడా ఓట్స్ బలం బరువు తగ్గడానికి వాడే పదార్థాలలాగా తయారయ్యి తినబుద్ధి కాదు. అలా కాదు, ఏది తిన్నా కొంచెం రుచిగా తింటే చేయాలనిపిస్తుంది పని. సో ఇవేమో నేతిలో వేయించుకోవాలి, ఇవేమో సన్నగా అన్నీ నేతిలో వేయించుకోవాలి. కానీ ఇవి కాస్త కచ్చపచ్చ ఈ 2 ఖర్జూరాలను ఈ 3 ఇలాగా మిక్సీ పట్టేసి, మిక్సీ పట్టేయడం మెత్తగా కాదు, ఏదో కచ్చపచ్చ నోటికి తగిలేటట్టుగా అలా చేసుకోవాలి. చూపిస్తాను. ఇలా కచ్చపచ్చగా కొట్టేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని కిస్మిస్లు ఫస్ట్ వేయించుకోవాలి. ఇలా నెయ్యి వేసి కిస్మిస్ని వేయించుకోవాలి. కిస్మిస్లు వేగిన తర్వాత ఈ పౌడర్ కూడా కొంచెం వేయించాలి, పచ్చివి కదా. ఇలా వేగాక ఈ పౌడర్ కూడా వేసి కొంచెం వేపుకుని ఈ పౌడర్ వేసుకోవాలి. అది వేగుతూ ఉంటుంది. ఇది ఎంతసేపు, ఒక్క నిమిషమే కదా వేగేది. ఇది వేగిన తర్వాత ఈ పౌడరు ఒక మనిషికి సరిపడా, ఒక మనిషికి సరిపడా అంటే 4 చెంచాల వరకు వేసుకోవచ్చు. ఇట్లాంటి చెంచాతో 4 చెంచాల వరకు వేసుకోవచ్చు. అంటే మనం రోజు చిన్న కప్పుడే ఓట్స్ తింటాం కదా, సరిపోకపోతే ఇంకో 2 చెంచాలు వేసుకోవచ్చు. చూసారా, వేస్తున్నాగా, వేసాను, 6 చెంచాలు వేసాను. ఓకే, ఇప్పుడు సన్నగా మరోసారి చిన్నగా నేతిలో వేయించుకుంటే ఏమైనా పచ్చి గిచ్చి ఏమైనా ఉంటే పోతుంది.
ఇలా వేగిన తర్వాత ఓ గ్లాసు, ఇందులో బియ్యం పప్పులు ఉన్నాయి కదా, కొంచెం నీళ్లు పడతాయి. ఏదో ఓట్స్కేసినట్టు అర గ్లాసు నీళ్లు సరిపోవు. ఇప్పుడు అరకప్పు తీసుకున్నాం, ఆల్మోస్ట్ అరకప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు, గ్లాసున్నర నీళ్లు కూడా పోసుకోవచ్చు. జావగా రావాలనుకుంటే 2 గ్లాసుల నీళ్లు కూడా పోసుకోవచ్చు. పోసుకుని దగ్గర చేసుకోవచ్చు, దాని ఏముంది, దాని ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇన్ని నీళ్ళే పోయాలని ఏమి కొలతలు లేవు. కొంచెం జావగా చేసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు. 1.5 గ్లాస్ పైన నీళ్ళు పోసుకోవచ్చు. సో 1.5 గ్లాస్ నీళ్ళు తీసుకుని పోద్దాం. కాస్త వేడెక్కిందా వేగిందా చూసుకుని, అబ్బో వేడెక్కింది. ఇదో ఓ గ్లాస్ నీళ్ళు సరిపోదు, ఇంకో హాఫ్ పైన నీళ్ళు. అంటే పాలు పోసుకునే ఉద్దేశం ఉంటే ఒక గ్లాస్ నీళ్ళు ఒక గ్లాస్ పాలు పోసేసుకోవచ్చు, డైరెక్ట్గా పోసేసుకోవచ్చు. నేను చూస్తాను, చివరి మూమెంట్లో పాలు పోయాలనిపిస్తే పోస్తాను. ఇప్పుడు చక్కెర కూడా వేసేసుకోవచ్చు. బ్రౌన్ షుగర్ వాడడం అలవాటు చేసుకోండి, బ్రౌన్ షుగర్ బాగుంటుంది దీనిలోకి. నెయ్యి చేతికంటింది అది. సరే, ఇది ఉడుకుపడుతుంది, చిన్నగా మూత పెట్టేసి ఉడికించాలి.
ఇలాగ మూత పెట్టి సన్న సెగ మీద ఉడికించుకోవాలి. అది ఉడికే వరకు ఎంతసేపు, 5 నిమిషాలు ఉడికించుకోవాలి, 10 నిమిషాలు ఉడికించుకోవాలి కాదు, ఉడికే వరకు ఉడికించుకోవాలి. దగ్గరగా కావాలంటే దగ్గరగా చేసుకోవచ్చు, జావ జావగా కావాలంటే జావ జావగా చేసుకోవచ్చు. పాలు లేకుండా తినచ్చు దీన్ని. కాదనుకుంటే ఇదిగో పాలు కూడా పోసుకోవచ్చు పాయసంలాగా. పిల్లలు పాయసం పిల్లలకి పెట్టేటప్పుడు అయితే పాలు పోసినారనుకో, చిన్ని పిల్లలైతే బుజ్జి బుజ్జి పిల్లలు, 4 ఏళ్లలో పిల్లలు కమ్మగా మాట్లాడకుండా ఏడకుండా ఆడుకుంటూ నవ్వుకుంటూ తాగేస్తారు. కొంచెం పెద్ద అయిన పిల్లలు అనుకోండి, ఉత్తజావ తాగుంటే అసలు తాగరు. సో వాళ్ళకు కూడా కావాలి. ఇక మనలాంటి పెద్ద పిల్లలకైతే పాలు పోస్తే బలం, పాలు లేవు ఇంట్లో, లేకపోతే వేరే పనులకు వాడాలి పాలు, అయినా మనం ఈ ఉగ్గు తినాలనుకుంటే అలా కూడా తినేయచ్చు ఇంతవరకు. అదనమాట ఇది ప్రాసెస్. మూత తెరిచాక చూద్దాం ఉడికిపోయిన తర్వాత. ఇలా ఉడకబెట్టిన తర్వాత చక్కెర వేసుకోవాలి. నాకు తెలిసి ఓ 5-6 చెంచాలు బాగానే పడుతుంది. షుగరు ఉన్న వాళ్ళైతే బెల్లం వేసుకోవచ్చు, మన ఇష్టం. 4 చెంచాలు పట్టింది. I think కొంచెం చక్కెర తక్కువ తినడం మంచిది. చూద్దాం రుచి ఎలా ఉందో. ఆల్రెడీ చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇంకా చక్కెర ఎక్కర్లేదు. 5 చెంచాలు చక్కెర వేసుకోండి, బాగుంటుంది. నా వరకు నేను అలాగే చెప్తాను. ఓకే, పాలు కూడా పోసేసుకోవచ్చు ఈ టైంలో, నష్టమే ఉంది. అగో పాలు, పాలల్లోనే ఉడుకుతుంది. ఎంత అర గ్లాస్ పాలు కూడా పట్ల, చూడండి, అర గ్లాస్ పాలు కూడా పట్టలేదు. బ్రహ్మాండమైన రుచి, వద్దన తినేస్తారు అందరూ కలిసి. ఇంట్లో వాళ్ళందరికీ ఇలాగా గ్లాసులో పోసి ఇచ్చేసారనుకో, ఓ 5 నిమిషాల తర్వాత తాగేసి వెళ్ళిపోతారు. రాగి మాల్టు ఇవి ఇలాంటివి ఇంట్లో ఉంచుకుంటే, ఉగ్గు లాంటివి ఉంచుకుంటే పిల్లలు, ఇగో ఈ గ్లాస్ ఉందా, ఈ గ్లాసులో ఇగో ఇక్కడికి తాగినా చాలు, ఇక్కడికి తాగి వెళ్ళినా వాళ్ళకి రోజంతా బలం ఉంటుంది. ఇప్పుడు ఇది ఉందా, ఇలా పలచ పలచగా ఉందా, కాసేపు ఉడికిన తర్వాత ఒక్కొక్కళ్ళకి మూడు మూడు గరిటెలు పోసిచ్చేసి తాగేయండిరా అంటే తాగేసి వెళ్ళిపోతారా? వాళ్ళకి ఆకలి వేస్తుందేమో కానీ బలం తక్కువ ఉండదు. నీరసంగా ఉండటము, కళ్ళు తిరగడము ఇలాంటివి మాత్రం రావు. ఆకలేయడం సహజం కదండి ఒంటి గంట అవ్వంగానే. అందుకని ఇది పెద్దగా ఉడకాలన్న సమస్య కూడా లేదు, అన్నీ వేపినవి కదా. కానీ కళాపిలా ఉడికితే మాత్రం మంచిది, జీర్ణం తొందరగా అవ్వదు. లేకపోతే జీర్ణం అవ్వదని కాదు, జీర్ణం అవుతుంది, దాని ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఇది ఎట్లాంటి నీరసమైనా సరే 60 ఏళ్ళ వయసులో స్టార్ట్ చేసిన దీన్ని తినడము 10 రోజులు, 10 రోజుల్లో మళ్ళీ ఉక్కులా తయారైపోతారు. నాది పూచి. ఓకే, అది ఒకవేళ గట్టిపడిపోయింది అనుకో, ఉడికిస్తూ ఉడికిస్తూ ఇంకొంచెం పాలు పోసుకోండి, ఏం పర్లేదు, మన ఇష్టం, సరేనా? ఉడికిన తర్వాత గ్లాస్లో పోసి చూపిస్తాం. ఇంకో ఇలాగా జావలాగా అయింది. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆపేసుకుంటే, స్టవ్ ఆపేసాను, లేదు ఆపేసుకుని ఇలా కప్పులో పోసుకుని కమ్మ కూర్చుని టీవీ చూసుకుంటూను పేపర్ చదువుకుంటూను తినేయచ్చు. అలా కాదు చాలా పని ఉంది అంటే ఇంకొంచెం పాలు పోసుకుని గ్లాస్లో, ఇలా గ్లాస్లో ఓ 4 గరిటెలు పోసుకోండి. ఒక గ్లాస్ తీసుకుని ఇలా ఒక గ్లాస్ తీసుకోండి, 4 గరిటెలు పోసుకోండి, చల్లటి పాలు పోసుకోండి. చల్లటి పాలు పోసి కాస్త కలిపేసుకుని గుడుగుడు గుడుగుడు తాగేసి వెళ్ళిపోండి, మీ వర్క్ మీద మీద వెళ్ళిపోండి. ఇది ఓన్లీ మామూలు ఆర్డినరీ పర్సన్స్కే కాదు, పోలీసులు ఉంటారు కదా, పోలీసులు వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ బలము చాలా అవసరం కదా, చాలా పని ఉంటుంది. ముఖ్యంగా అట్లాంటి పెద్ద వృత్తులు వాళ్ళు ఉంటారు కదా, ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు, ఇట్లాంటివి తిని వెళ్ళిపోయారు అనుకో, ఇంత ఈ గ్లాసులో సగానికి తిన్నా సరే రోజల్లా వాళ్ళు ప్రజల సమస్యలు హ్యాపీగా వినరు. తన గురించి తను ఆలోచించుకోక్కర్లేదు కదా. ఇప్పుడు మనం జాబ్ హోల్డర్స్ని మన గురించి మనం ఆలోచించుకుంటూ ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అనుకుంటూ ఉంటే పని ఎలా చేస్తాము, బయట వాళ్ళ కష్టాలు ఎలా వింటాము? ఒక లాయర్ ఉన్నాడు, వాడు రోజల్లా ఆయన రోజల్లా ప్రజల కష్టాలు వినాలి. ముందు ఈయనకే తలనొప్పి, కాలు నొప్పి, భుజం నొప్పి, నడుము నొప్పి ఉందనుకోండి, ఏం పని చేస్తారు? వాళ్ళ కోసం ఇంకో ఎదుటి వాళ్ళ కోసం పనిచేసే బలం ఉండదు కదా. అదే ఇలాంటివి తిన్నామనుకోండి, ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం కొంచెం, అంటే వాళ్ళ గురించి ఆలోచించుకోకూడదు అని కాదు, ఆరోగ్యరీత్యా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోక్కర్లేదు. ఆకలిస్తే ఏదో ఒకటి తింటారు, కానీ బలం అయితే ఉంటుందిగా అలా. ఓకే, ఇలా తినేటివి. ఇప్పుడు నేను చూడండి హ్యాపీగాను కప్పులో పోసుకుని తినేస్తా. చక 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 ఏమన్నా ఇంత తినేసి పని మీదకి వెళ్ళిపోవచ్చు. మన పని మనం చేసుకుంటూ ఉండొచ్చు. చూసారా, ఇది ముగ్గురికి వస్తుంది. నేను చేసిన 6 చెంచాలు అంటే 2 చెంచాలు తీసుకుంటే చాలు మనిషికి. మనిషికి 2 స్పూన్స్ తీసుకుంటే చాలు. ఇగో ఈ కప్పుడు వస్తుంది, హ్యాపీగా తినేసి వెళ్ళిపోవచ్చు. అమ్మయ్య, తెచ్చేసుకున్న యువతలకి మూతి కాలకుండా కాస్త చల్లబెట్టుకుని కమ్మగా తింటే చూడండి ఎంత బాగుందో. అయ్యి పాయసానికి ఏం తక్కువ లేదు కదా, అందులో పెసరపప్పు కందిపప్పు అన్నీ ఉన్నాయేమో, మంచి వాసన, ఎంత బాగుందో. నాకు నచ్చిందంటే మీరు అంతా తినచ్చండి, ఎందుకంటే నాకు అంత తొందరగా ఏది నచ్చదు. ఏం చేద్దాం, రుచికి ప్రాధాన్యత ఇస్తాను కాబట్టి. ఎంత బాగుందో. ఇంకా మిరియాలు అలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే కొంచెం మిరియాలు వేసుకుంటే, మిరియాలు తీపిలోకి బాగుంటాయి, ఉప్పులోకి బాగుంటాయి కదా, అందువల్ల. ఇప్పుడు దీన్ని చల్లబెట్టుకుని కమ్మగా చిన్నపిల్లల బ్రహ్మాండంగా వచ్చింది, సూపర్. మీరు చేసుకోండి, కాస్త బలంగా జుట్టు ఊడిపోకుండా తొందరగా ముసలితనం రాకుండా ఉంటుంది. ఓకే, ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తినచ్చు, హ్యాపీగా హ్యాపీగా తినచ్చు, మామూలుగా కాదు. ఓకే.